న్యాయవాదుల పరిరక్షణ చట్టం విషయంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యల విషయంలో MLA యన్నం శ్రీనివాసరెడ్డి తమకు సహకరించాలని మహబూబ్నగర్ న్యాయవాదుల సంఘం విజ్ఞప్తి చేసింది. ఇటీవలి కాలంలో న్యాయవాదులపై దాడులు జరుగుతున్న విషయంతో పాటు న్యాయవాదులకు రక్షణ కల్పించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి న్యాయవాదుల పరిరక్షణ చట్టాన్ని ఆమోదించాలని న్యాయవాదులు విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో ఇటీవల ప్రొఫెషనల్ ట్యాక్స్ పేరుతో న్యాయవాదులకు IT శాఖ నోటీసులు పంపిస్తున్నదని, ఈ విషయంలో ఎమ్మెల్యే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఆ శాఖకు తగిన ఆదేశాలు జారీ చేసేలా చర్యలు తీసుకొని న్యాయవాదులకు నోటీసులు పంపకుండా చూడాలని విజ్ఞప్తి చేస్తూ న్యాయవాదుల సంఘం అధ్యక్షుడు అనంతరెడ్డి ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డికి వినతి పత్రాన్ని అందించారు. ప్రస్తుత కోర్టు ఆవరణకు చేరుకునేందుకు ఉన్న ప్రధాన రోడ్డును వెడల్పు చేయడంతో పాటు నూతన సీసీ రోడ్డు నిర్మాణ పనులకు ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి శంకుస్థాపన చేశారు. కోర్టు ఆవరణలో న్యాయవాదులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను న్యాయవాదులు ఎన్పి వెంకటేష్, వినోద్ కుమార్లు ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డికి వివరించారు. పార్కింగ్ తో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలకు ముడా ద్వారా నిధులు మంజూరు చేయిస్తానని ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి ఈ సందర్భంగా న్యాయవాదులకు హామీ ఇచ్చారు. కోర్టు ఆవరణలోని బార్ రూమ్ లో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డిని న్యాయవాదులు ఘనంగా సన్మానించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు చెందిన వ్యక్తి కావడంతో పాటు పాలమూరు సమగ్ర అభివృద్ధికి పూర్తి స్థాయిలో సహకరిస్తున్నారని ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి ఈ సందర్భంగా పేర్కొన్నారు. మేధావి వర్గంగా ఉన్న న్యాయవాదులు తన దృష్టికి తెచ్చిన అన్ని సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు అనంతరెడ్డి, శ్రీధర్రావు, సీనియర్, జూనియర్ మహిళా న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
The character of a city stands by the nature of the people residing in it. మనం ఉన్నతంగా ఆలోచిస్తే మన నగరం ఉన్నతంగా ఉంటుంది. ఆ రోజు రోమ్ నగరం ఒక ఉన్నతమైన ప్రపంచంలో నెంబర్ వన్ నగరంగా విరాజిల్లింది. ఎందుకు ప్రపంచంలో దిక్సూచిగా రోమ్ నగరం తయారైంది? అక్కడ ఉన్న వాళ్ళు మేధావులుగా ఉండి ఉన్నతమైన ఆలోచనలు చేస్తే అక్కడ arts, literature, geography, scientific development ఇవన్నీ అయ్యాయి. ఎప్పుడైతే రోమ్ నగర ప్రజల ఆలోచనలో మార్పు వచ్చిందో, రాక్షస మూకలు రోమ్ను ఆక్రమించుకున్నాయో, ఆలోచన విధానంలో మార్పు వచ్చిందో, రోమ్ సివిలైజేషన్ ధ్వంసం అయిపోయింది. ఆలోచనలో మార్పు రాగానే మన పతనం మొదలైంది. కాబట్టి విజ్ఞులు మహబూబ్ నగర్ ప్రజలు కాబట్టి ఉన్నతంగా ఆలోచిస్తారు. ఆ ఆలోచనను కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఆ మంచి ఆలోచనతోటే మనకు అభివృద్ధికి అన్ని రకాలుగా దారులు ఏర్పడతాయి. మహబూబ్ నగర్ ఉజ్వలమైన భవిష్యత్తు దిశగా ప్రయాణం కొనసాగించింది. మార్పు మొదలైంది. ఆ మార్పు చాలా అద్భుతంగా ఉండబోతా ఉంది. మనం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులు మన మీద ఉన్నాయి. వారికి కూడా ఈ మహబూబ్ నగర్ పట్టణాన్ని అనుబంధం ఉంది ఈ పట్టణంతో, కాబట్టి దీన్ని అద్భుతంగా తీర్చిదిద్దాలన్న ఆలోచన చేస్తా ఉన్నారు. గతంలో కొన్ని అప్రిహెన్షన్స్ ఉండే, అక్కడ పోతే ఎట్లయితుంది, కానీ ఇప్పుడు రింగ్ రోడ్ కనెక్టివిటీ దానికి వచ్చింది. మన క్లయింట్స్ బయట నుంచి కూడా డైరెక్ట్ గా జిల్లా కోర్టుకు రావడానికి దారి కూడా ఏర్పడ్డది. మన ఎటువైపు నుంచి జిల్లాను ఏ మూల నుంచి వచ్చినా కూడా ఆ రింగ్ రోడ్ల ద్వారా మన భవన కోర్టు సముదాయానికి వచ్చే ఒక వెసులుబాటు కూడా వస్తా ఉంది. కాబట్టి గతంలో ఏవైనా అప్రిహెన్షన్స్ ఉంటే వాటన్నిటిని కూడా అధిగమించి ఈ రోజు మన జిల్లా కోర్టు భవనాన్ని మంచి బడ్జెట్ తోటి ఏకై ఏకీకృత నమూనా అన్ని జిల్లాల్లో కూడా ఇటువంటి నమూనానే అని చెప్పి మన పెద్దలు నిర్ణయించారు. దాని ప్రకారంగా కాంట్రాక్టర్లు చేయబోతా ఉన్నారు. త్వరలో ముఖ్యమంత్రి గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ఈ త్వరలో వచ్చి జిల్లా కోర్టు భవనాన్ని కూడా శంకుస్థాపన చేయాలి అని చెప్పి వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ప్రొఫెషనల్ ట్యాక్స్ గురించి ఖచ్చితంగా నేను పైన అధికారుల దృష్టికి తీసుకుపోతా, అలాగే సీఎం గారి దృష్టికి కూడా తీసుకుపోతా. ఎందుకంటే ఈ మంత్రిత్వ శాఖ సీఎం గారి దగ్గరే ఉంది కాబట్టి వారి దృష్టికి కూడా ఖచ్చితంగా తీసుకొని పోతా. ఎటువంటి రిలీఫ్ మనకు దక్కుతుందో వారితో మాట్లాడినాక నేను చెప్తాను మీకు.